ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి vallabhaneni vamsiని ములాఖత్ అవ్వడానికి వచ్చిన సంగతి తెలిసిందే. మరి జగన్మోహన్ రెడ్డితో పాటు మాజీ మంత్రి కొడాలి నాని కూడా ఆయనతో పాటుగా వచ్చారు. తర్వాత ఒక మహిళా జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్స్కి దురుసుగా అయితే ఆయన ఆన్సర్స్ చెప్పారు. మరి ఆమెతో ఆ దురుసుగా మాట్లాడిన విధానాన్ని ఏ విధంగా చూడాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎట్టకేలకు చాలా రోజుల తర్వాత బయటకు వచ్చారు కొడాలి నాని గారు. మనం అందరం చూస్తూ ఉన్నాము, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో ఆయన వచ్చి ఒక మహిళా జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్స్కి ఏ విధంగా దురుసుగా ఆన్సర్స్ చెప్పారో మనం చూసాం సార్. మరి ఆమె అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తూ నీవు ఉద్యోగం పోతే ఇలా మైక్ పెట్టుకుని తిరుగుతావా అంటూ కూడా ఆయన అన్నారు. ఒక జర్నలిస్ట్గా మీరు ఏ విధంగా స్పందిస్తారు సార్ ఇటువంటి వ్యాఖ్యలపైన?
ఇది కొడాలి నాని భాషలో చెప్పాలంటే ఒళ్ళు బలిసిన మాటలు. నీది ఉద్యోగమా? కొడాలి నాని ఉద్యోగం చేశాడా? కొడాలి నాని ఎమ్మెల్యేగా గెలిచి ప్రజాప్రతినిధిగా ఒక మంత్రిగా చేసిన మనిషి మాట్లాడాల్సిన మాట ఇదా? జర్నలిస్టులతో ఎట్లా మాట్లాడాలో తెలీదా? అదే ఓ సాక్షి రిపోర్టర్ తీసుకొచ్చి మైకు పెడితే సాక్షి రిపోర్టర్ ఏది అడిగితే సమాధానం చెప్పాడు. మరి ఈ మహిళా జర్నలిస్టు అడిగితే ఎందుకు చెప్పవు? అంటే ఆడవాళ్ళంటే నీకు అంత చిన్న చూపుగా ఉందా? సాక్షి రిపోర్టరు అడ్డమైన క్వశ్చన్లు అడిగాడు, అన్నిటికీ సమాధానం చెప్పాడు ఈ కొడాలి నాని. నీ పౌరుషం సాక్షి దగ్గర పనిచేయదా? నీ ఉద్యోగం పోతుందని భయమా? ఏం కొడాలి నాని, నీ జాబ్ పోతుందని భయమా? మళ్ళీ జాబ్ రాదని భయమా? ఒక మహిళా జర్నలిస్ట్ వచ్చి ఈ vallabhaneni vamsi arrest గురించి నువ్వు అడగటం, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు మీరు అని అడిగింది. తప్పేంటి అందులో? నువ్వు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు, కనపడకుండా ఎక్కడ తిరుగుతున్నావు అని అడిగింది. చాలా సాఫ్ట్గా అడిగింది, చాలా మర్యాదగా అడిగింది. ఆమె నిజమైన జర్నలిస్టు, ఆమె పేరేంటో నాకు కూడా తెలియదు కానీ ఆ బిగ్ టీవీకి సంబంధించిన జర్నలిస్టు. ఆ మైకుని బట్టి నాకు బిగ్ టీవీ జర్నలిస్ట్ అని అర్థమైంది. చాలా చక్కగా పద్ధతి ప్రకారం చాలా హుందాగా క్వశ్చన్ అడిగితే, నీకు ఉద్యోగం పోయినా ఇదే మైక్ పెట్టుకొని తిరుగుతావా అని అడిగాడు. అంత కండకావరం నీకు ఓడించారు కౌంటింగ్లో, గుడివాడ ఎలక్షన్ అసెంబ్లీ ఎన్నికల్లో కౌంటింగ్ రోజున రెండో రౌండ్కి నీకు అర్థమైపోయింది నీకు నువ్వు ఓడిపోతున్నావు అని రెండో రౌండ్కి లేచి వెళ్ళిపోయావు నువ్వు. ప్రజలు నీకు చేసిన పరాభవం అది. అప్పుడే మర్చిపోయావా నీ పరాభవాన్ని కొడాలి నాని?
మర్చిపోమాక. పరాభవాన్ని గుర్తుపెట్టుకుంటేనే ఏదన్నా భవిష్యత్తు ఉంటుంది. నీకెటు భవిష్యత్తు లేదు, అది ఆ విషయం అందరికీ తెలుసు. కానీ జర్నలిస్టులతోటి ఎట్లా మాట్లాడాలో, అందులో కూడా మహిళా జర్నలిస్ట్ తోటి ఎట్లా మాట్లాడాలో నేర్చుకోవాలి. నువ్వేం చెప్తున్నావు? ఉద్యోగం పోయింది, నా ఉద్యోగం పోయింది, ఉద్యోగం పోతే ఇంకా నాకు పనే ఉంటుంది అని మాట్లాడుతున్నాడు. నువ్వు ఒక ప్రజాప్రతినిధివా, నీకు అసలు ఓట్లేసిన ప్రజలు సిగ్గుపడేలాగా మాట్లాడావు. గన్నవరం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ అయి జైల్లో ఉన్నాడు, నీ కళ్ళ ముందరే కనపడుతున్నాడు. నువ్వు ములాఖాతుకి నేను కూడా వెళ్తా జగన్ తోటి అంటే పోలీసులు అలౌ చేయలేదు. నువ్వు గేటు బయట నిలబడ్డావు. గేటు బయట నిలబడి నువ్వు నీకు ఈ గన్నవరం మాజీ ఎమ్మెల్యేకి ఉన్న సంబంధం, అనుబంధం, బాంధవ్యం అన్నీ మా అందరికీ తెలుసు. నువ్వు ఈ వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పుడు యాక్చువల్గా అయితే కొడాలి నాని వచ్చి ఉండాలి. వల్లభనేని వంశీని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకొచ్చారు. విజయవాడ తెచ్చినప్పుడు కొడాలి నాని ఉండాలి అక్కడ. ఎందుకు అంటే ఇద్దరు కలిసే అన్ని పనులు చేశారు. అన్ని పనులు ఇద్దరు చాలా ఆత్మీయులు, ఇద్దరు కలిసి రకరకాల కార్యక్రమాలు చేసిన వ్యక్తులు. మరి ఇతన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చినప్పుడు నువ్వు విజయవాడలో ఎందుకు లేవు, ఎందుకు రాలా? నువ్వు వల్లభనేని వంశీని అప్పుడే ఎందుకు పరామర్శించలే? నువ్వు అప్పుడు ఎక్కడున్నావు, ఎక్కడికి పారిపోయావు, కనిపించావు మళ్ళీ? అసలు నువ్వు గుడివాడలో ఓడిపోయిన తర్వాత మళ్ళీ నీ నియోజకవర్గానికి నువ్వు వెళ్ళావా? ఏమన్నా క్వశ్చన్లు అడిగితే బూతులు సమాధానం చెప్పడం ఒకటే నీకు తెలుసు. నీవు బూతులు మాట్లాడటం వల్లే నీ పరిస్థితి ఇంత దిగజారింది. నువ్వు ఇంకా ఆ పందా వదలకుండా ఒక మహిళా జర్నలిస్టు నిన్ను అడిగింది క్వశ్చన్ అడిగినప్పుడు నేను వస్తున్నాను, నేను ప్రజలతోటే ఉన్నాను అని ఏడవాలి. లేదు నేను రావట్లేదు, నాకు వేరే పనులు ఉన్నాయి అనన్నా ఏడవాలి. ఏదో ఒక ఏడుపు ఏడవాలి. కానీ నీకు ఉద్యోగం పోతే నువ్వు వస్తావా?
సార్, ఒక చిన్న డౌట్ సార్, ఒక ప్రజాప్రతినిధి అధికారంలో ఉంటేనే ఉద్యోగం ఉన్నట్టా సార్? అంటే ప్రజల తరపున అధికారంలో ఉన్నా లేకపోయినా పోరాడాలి కదా, ఇది అంటే ఏ విధంగా చూడాలి ఆ వ్యాఖ్యలను?
చిన్నపిల్లవైనా చాలా కరెక్ట్ క్వశ్చన్ అడిగావు, చాలా కరెక్ట్ క్వశ్చన్. రాజకీయ నాయకుడు ప్రతిపక్షంలో ఉంటేనే ఉద్యోగంలో ఉన్నట్టు. చాలా పనులు ఉంటాయి, చాలా చేయాలి. ప్రభుత్వం ఏదన్నా తప్పులు చేస్తున్నదేమో గమనిస్తూ ఉండాలి. ప్రజలకి కావలసిన అవసరాలు ఏంటో కనుక్కుంటూ ఉండాలి. ప్రజలతోటి కలిసి తిరగాలి. ప్రజల సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయాలి. ప్రభుత్వం పని చెయ్యకపోతే ప్రజల పక్షాన నిలబడి పోరాడాలి. ఇన్ని పనులుంటాయి కొడాలి నాని.
నీకు తెలీదు, నీకేం తెలుసు? సన్న బియ్యం ఇస్తా అన్నావు కదా ప్రభుత్వ హాస్టల్స్ అన్నిటికీ అని అడిగితే ఎవడు చెప్పాడు? నీ అమ్మ మొగుడు చెప్పాడా అని అడిగాడు. అంతకుముందే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మేము హాస్టళ్ళకి సన్నబియ్యం ఇస్తామని చెప్పాడు. ఇతను సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండి ఒక రిపోర్టర్ ఇట్లాగే అడిగాడు, ఏమంటే హాస్టల్స్కి సన్నబియ్యం ఇస్తానని చెప్తున్నారు కదా, ఎప్పటి నుంచి ఇస్తారండి సన్నబియ్యం అని అడిగారు. ఏమన్నాడు తెలుసా కొడాలి నాని? ఎవరు చెప్పారు సన్నబియ్యం ఇస్తానని, నీ అమ్మ మొగుడు చెప్పాడా అని అడిగాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని ఆ విషయం కూడా తెలియకుండా సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండి నీ అమ్మ మొగుడిస్తా అన్నాడా సన్నబియ్యం అని చెప్పటం అహంకారం, అహంకారం, ధనం మదం, అధికారం మదం. ఇటువంటి మదాలు తలకెక్కించుకొని ప్రజా జీవితంలో ఎట్లా ఉండాలో తెలియకుండా అసలు మొత్తం తెలుగు భాష, తెలుగు సంస్కృతిని సర్వనాశనం చేసి బూతులు మాట్లాడుతూ, వాస్తవంగా నేను ఈ నీ అమ్మ మొగుడు ఇటువంటి పదాలు నేను వాడను. కొడాలి నాని సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా నేను అటువంటి పదాలు వాడాల్సిన పరిస్థితుల్లోకి నేను వచ్చాను. అంటే ఎంత దారుణంగా అసలు మొత్తం బూతులు, నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే బూతులు. ఆ ఇంట్లో అతనికి ఇద్దరు ఆడపిల్లలు, ఆడపిల్లలు ఎట్లా భరిస్తున్నారో, ఇతన్ని ఎట్లా సహిస్తున్నారో నాకైతే అర్థం కావట్లా. ఇటువంటి మనిషి వచ్చి ఒక మహిళా జర్నలిస్టుని అంత దారుణంగా ఇన్సల్ట్ చేస్తూ మాట్లాడినందుకు తక్షణమే వచ్చి క్షమాపణ చెప్పాలి ఈ కొడాలి నాని.
మరి మహిళా జర్నలిస్టుతో ఇంత దురుసుగా ప్రవర్తించినందుకు కాను కొడాలి నాని తక్షణమే క్షమాపణలు చెప్పాలని సార్ డిమాండ్ చేస్తున్నారు. Thank you sir.
నమస్కారం.